చేస్తున్నాం ఇక్కడ ఆడబిడ్డల భద్రత కోసం ప్రతి ఒక్కరు రైతు బాగా బాగుండాలి రైతు బాధపడకూడదు రైతుకి అండగా ఉండాలి ఈ రోజుకి మనం కోరుకుంటుంది బేసిక్ హెల్త్ కేర్ ఇక్కడ మనకి జిల్లాగా ఏర్పడిన తర్వాత హాస్పిటల్ ఏర్పాటు చేశారు హాస్పిటల్ ఈ రోజుకి రోగి తిండి ఖర్చులకి రెండు కోట్ల రూపాయలు ఇంకా ఉన్నాయి బకాయిలు తీర్చలేదు దోపిడీ మీద దృష్టి ఉన్నవాడు ప్రజల అవసరాలకు ఏం మాత్రం గుర్తిస్తారు వీళ్ళు ఈ రోజున ఈ మే పదమూడు నుంచి ఎన్నికల్లో మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టండి నేను మీ భవిష్యత్తు కోసం ప్రధానమంత్రి గారితో చంద్రబాబు గారితో సుదీర్ఘమైన చర్చలు జరిపి ఈ చాలా కీలకమైన ఎలియన్స్ని పట్టుకొచ్చాం మీ భవిష్యత్తు కోసం నాకు అధికారం లేకపోతే నాకేం జరగదు చంద్రబాబు గారికి అధికారం లేకపోతే ఆయన ఏం జరగదు కానీ మీ భవిష్యత్తు ఒక రైతుకి ధాన్యం మొలకలు పోతే మొత్తం కుటుంబం బాధపడిపోతే తుడిచిపెట్టుకుపోద్ది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోద్ది ఐదు సంవత్సరాలు మీకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు మాట్లాడితే జగన్ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతాడు క్లాస్ వార్ అంటే అర్థం ఏంటి డబ్బున్నాడు పేదవాడిని దోచుకు తింటాం డబ్బున్నవాడు కష్టపడేవాడిని దోచుకు తింటాం డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి ఒకటి కాదు రెండు కాదు డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి టియ్యలు డిఏలు సరెండర్ లీవ్స్ ఈ రోజు వరకు ఇవ్వలేదు దీని మీద ఒక్కడు స్పందించడు పోలీసులు శ్రమశక్తిని కూడా దోపిడీ చేసేవాడు జగన్ ఇలాంటి వ్యక్తి ఇంకొకసారి అవకాశం ఇస్తే మీరు ఏం జరుగుతుందో మీరు ఆలోచించండి మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడాల్సి వస్తుంది మీ భవిష్యత్తు కోసం ఉన్న ఇక్కడ మంత్రిని చూశారు సివిల్ సప్లైస్ మంత్రినే కొడుకు ఒకవైపు అతను అనుచరులు ఒకవైపు కనీసం వాళ్ళ దోచుకున్న సొమ్ముతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు కూడా పెట్టాల ఎక్కడో తెలంగాణలో బాలానగర్లో ఇక్కడ కూర్చొని స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి ఇక్కడ దోచేసిన డబ్బుతోటి ఇక్కడ టీడీఆర్ బాండ్లతో దోచేసిన డబ్బుతోటి వెళ్ళి తెలంగాణ హైదరాబాద్లో బాలానగర్లో ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు కనీసం అవినీతి డబ్బుతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు పెట్టినా కానీ కొద్దిమంది కనీసం ఉపాధి అవకాశాలను వచ్చి ఉండే వాడు కనీసం ఆ జ్ఞానం కూడా లేదు ఆ మనుషులకి ఇది మీరు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మాకేమవ్వదు ఆయన చాలా గుండెద్దుటి ఉన్న నాయకుడు ఆయన జగన్ అకారణంగా ఆయన జైల్లో పెడితే నేను వెళ్ళి చూస్తే ఆయనేం బెసగల బెదర్ల బలంగా నిలబడి ఉన్నాడు ఆయన దేనికి బెదిరే వ్యక్తి ఆయన కానీ నాకు అనిపించింది ఏదైతే మాట రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి నేను పదే పదే చెప్పాను అదే మాట మీద కేంద్ర నాయకత్వానికి తెలియజేశాను నేను తగ్గాను నన్ను కావాలంటే విమర్శించారు ఎందుకు నిలబడ్డానంటే ఆంధ్రప్రదేశ్ యువత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పాడవకుండా ఉండాలంటే నేను ఒక పిసరు తగ్గితే నేనేం తగ్గిపోను ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి దేనికి తగ్గాను నేను ఇక్కడ అభ్యర్థిని అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఎందుకు తగ్గాల్సి వచ్చింది అంటే మా వాళ్ళు ఒకళ్ళు తగ్గుతారు కానీ మీరు గెలుస్తారు మీకు ఉపాధి అవకాశాలు వస్తాయి అది దృష్టిలో పెట్టుకొని నేను తగ్గాను తప్ప పార్టీని తగ్గించాలని కానీ కూడా కాదు ఎందుకంటే నాలుగు దశాబ్దాలుగా ఒడిదుడుకులు తీసుకున్న వ్యక్తి ఆయన అనుభవం కావాలి అలాగే నేను ఎక్కడ సమస్య ఉన్నా ఉదాహరణకి ఉద్దానం కిడ్నీ సమస్యకే రెండు వేల పద్నాలుగులో ఆయన మీద నాకు ఉన్న గౌరవం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఉద్దానం కిడ్నీ సమస్య అప్పుడు గుర్తించి శ్రీకాకుళం వెళ్ళి నేను తిరిగితే ఆయన దృష్టికి తీసుకొస్తే ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే మొత్తం ఉన్నతాధికారులు బృందాన్ని పిలిపించి మంగళగిరిలో కూర్చొని క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మొత్తం ఏం చేయాలని చెప్పి వెంటనే తక్షణంగా దానికోసం ఒక ఒక రిలీఫ్ ప్రోగ్రామ్ చేశారు వెంటనే ఏమే రెమెడియల్ మెషర్స్ తీసుకున్నారు అందుకనే ఆయన అనుభవం నాకు చాలా మనకి రాష్ట్రానికి కావాలి అందుకనే కూర్చొని నా స్వార్థాన్ని కూడా పక్కన పెట్టి మన ఆశయాలను కూడా పాపన మన ఆశలను కూడా పక్కన పెట్టి జనసేన నాయకుల తాలూకు తృష్ణను కూడా పక్కన పెట్టి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొత్తుకి చాలా ముందుండి అందరం కలవాలని చెప్పి నేను ముందుకు తీసుకెళ్ళాను మీరు బాగుండాలని చెప్పి మీకు ఈ వ్యక్తి ఇతను నేను నా నోట్లోంచి ఉచ్చరించే ఉచ్చరించేంత స్థాయి కూడా లేదు ఈ సివిల్ సప్లైస్ మంత్రికి ఇలాంటి మంత్రి